ఇటీవల కాలంలో ఇక మిడిల్ క్లాసు లేదంటే upper middle class, higher class ఇలా ఏం లేవు. ఒక టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది. టూ వీలర్స్ కంటే ఫోర్ వీలర్స్ కూడా పెరిగిపోయినాయి. మిడిల్ క్లాసు వాళ్ళు కూడా చాలామంది ఫోర్ వీలర్స్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దాంతో రోడ్డు మీద ట్రాఫిక్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ఇదే నేపథ్యంలో ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడకి సంబంధించి చూసుకుంటే కాకినాడ మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి ఒక్కొక్కసారి, అలాగే పార్కింగ్ ఆంక్షలు ఉంటాయి. కానీ ఆ ట్రాఫిక్ నిలిచేంత అక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఎక్కడ కనిపించదు. షాపింగ్కి వచ్చేవాళ్ళు ఈ మధ్యన ఎవరు ఇప్పుడు ఒక ఒక షాపింగ్ మాల్కి రావాలి, ఒక బట్టల షాప్కో, ఒకరో ఇద్దరు రారు కదా, ఇంట్లో ముగ్గురు నలుగురు వస్తారు. వారు ఖచ్చితంగా ఫోర్ వీలర్ వేసుకుని వస్తారు, ఒక కార్ వేసుకుని వస్తారు. ఆ కార్ ఎక్కడ పెట్టుకోవాలి? అక్కడ ఆ షాపు యాజమాన్యమైన ఆ కెపాసిటీని బట్టి పార్కింగ్ ప్లేస్ని పెంచుకోవాలి. ఏదో రూల్స్ ప్రకారం నిబంధనల ప్రకారం సెల్లార్లో కార్ పార్కింగ్ ఉందని చూపించుకోవడానికి తప్ప పట్టుమని పది కార్లు పట్టవు. అలాగని ఆ షాపింగ్ మాల్లో పది మంది కస్టమర్లే ఉంటే ఆ షాపింగ్ మాల్ నడుస్తుందా? వందల మంది కస్టమర్లు వస్తారని ఆ షాపింగ్ మాల్ యాజమాన్యానికి తెలుసు. కానీ ఆ కార్లు రోడ్డు మీద పెట్టుకుంటారు వీళ్ళు ఎక్కడో చోట. ఈ లోపల ట్రాఫిక్ పోలీసులు వచ్చి వాళ్ళకి చలానాలు వేస్తారు. అంటే ట్రాఫిక్ పోలీస్కి ఒక రకంగా ప్రభుత్వానికి ఆదాయమే, కాకపోతే ఇక్కడ ఆ షాప్కి వచ్చిన కస్టమర్కి షాప్ బిల్లుతో పాటు అదనంగా ఈ బిల్లుతో జోబుకి చిల్లు అనమాట. ఇప్పుడు ఇదే ఒక్క కాకినాడలో మెయిన్ రోడ్లో చూసుకుంటే ఒక్కరోజు పండగ రోజు ఇలాగ రాంగ్ పార్కింగ్ వాహనాల నుంచి దాదాపు ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు ఫైన్లు వసూలు చేశారట. అంటే దాదాపు ఒక ఇరవై వేలు తక్కువ తొమ్మిది లక్షలు ఓన్లీ ఫైన్లు. అది కూడా రాంగ్ పార్కింగ్ కేర్తో పేరుతో ఆరు వందల ఏడు కేసులు, హెల్మెట్ లేదు అని చెప్పి మూడు వందల అరవై ఏడు కేసులు, అధిక వేగం స్పీడ్గా వెళ్తున్నారు అనేది నూట యాభై తొమ్మిది కేసులు. మొత్తం చూసుకుంటే వాళ్ళు ఎనిమిది లక్షల చిల్లర, దాదాపు ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు వసూలు చేశారు. మొత్తంగా పన్నెండు వందల ఇరవై ఎనిమిది కేసులు నమోదు చేశారు ఒక్క రోజులోనే. ఇది ఒక రకంగా ఒక రికార్డు. కాకపోతే ఓకే, ఇక్కడ పోలీసులను తప్పుపట్టడానికి ఏమీ లేదు. రోడ్డు మీద ఇష్టానుసారంగా వెహికల్స్ పెట్టేసినప్పుడు వాళ్ళకి ఫైన్లు వేయాలి. వేస్తేనే ఇంకొకసారి కార్లో రావడం అవసరమా, టూ వీలర్లో రావాలా, ఆ ప్లేస్లో లేదంటే ఆ రోడ్లో పార్కింగ్ ఉండదు వాళ్ళకి అవగాహన వస్తుంది. లేదంటే రోడ్డు మీద ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తే మిగిలిన ట్రాఫిక్ ఇబ్బంది. మిగిలిన ప్రయాణికులు ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే గంటల గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. రోడ్డు గడ్డంగా కారు పెట్టేసి ఆ షాపింగ్లోకి వెళ్ళిపోతాడు, వాడు తీయడు, ఎప్పుడో వస్తాడు. ఈ లోపల ట్రాఫిక్ జాము, ఆ ట్రాఫిక్ క్లియర్ చేయలేక పోలీసులు నానా అగచాట్లు పడాలి. ఇంకా కాకినాడలో వన్ వేలు ఎక్కువ, టూ వేలు ఉండవు. మెయిన్ రోడ్లో కానీ అటు టెంపుల్ స్ట్రీట్లో కానీ ఇటు సినిమా రోడ్లో కానీ అంతా వన్ వేలే. వన్ వేలు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ నడుస్తూ ఉంటుంది, అంటే స్లో మూమెంట్ ఉంటుంది ఏదో రకంగా, అంతేగాని కంప్లీట్గా స్ట్రక్ అవ్వదు. పోలీస్ వ్యవస్థ బాగానే పనిచేస్తుంది ఆ విషయంలో. కాకపోతే ఇక్కడ షాపింగ్ మాల్స్ ఖచ్చితంగా అక్కడ తప్పు కనిపిస్తోంది. వాళ్ళు సరైన పార్కింగ్ లేకుండా ఆ షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేయడం, దాని మీద మరి కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తారు, మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తారు అనేది కూడా చూడాలి. వాళ్ళకి ఎలాగా షాపింగ్ మాల్స్కి అనుమతి ఇచ్చారు, ఒక నిర్దేశితమైన పార్కింగ్ లేకుండా ఏదో సెల్లార్లో పార్కింగ్ చూపిస్తే సరిపోద్దా? ఇప్పుడు అక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ ఆ ప్రాంతం అంతా చూస్తే ఎప్పుడు కిక్కిరిసిపోయి ఉంటుంది. ఎప్పుడు రోడ్డు మీద ఒక మూడు లైన్లు వాహనాలు కనిపిస్తాయి. ఒక లైన్ అంతా టూ వీలర్స్, రెండు లైన్లు ఫోర్ వీలర్స్ కనిపిస్తాయి. ఇక మిగిలింది ఒక లైను, ఆ లైన్లో మాత్రమే ట్రాఫిక్ వెళ్తూ ఉండాలి. ఓకే, ఇక్కడ తొమ్మిది లక్షల రూపాయలు ఫైన్ వేసారా, ఎనిమిది లక్షల రూపాయలు ఫైన్ వేసారా అనేది శాశ్వత పరిష్కారం కాదు కదా. భవిష్యత్తులో దాన్ని కంప్లీట్గా ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలి అంటే ఆ షాపుల యాజమాన్యాల మీద కేసులు పెట్టాలి, లేదంటే ఆ షాపింగ్కి వచ్చే వాళ్ళకి అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఎప్పటికప్పుడు ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు అని ట్రాఫిక్ బోర్డులైనా పెట్టాలి. షాపింగ్ మాల్స్ వాళ్ళు బోర్డులు పెడతారు, ఇక్కడ ఇది ఈ ఇక్కడ కాదు సెల్లార్లో పెట్టుకోండి అనేది. కానీ అక్కడే వాళ్ళే దగ్గరుండి ఆ రోడ్డు మీద పార్క్ చేపిస్తారు, ఎందుకంటే సెల్లార్ ఖాళీ ఉండదు కాబట్టి. అదొక రకమైన వ్యాపారం. అది జనాలు మోసం చేస్తున్నారు, ఎవరెవరిని మోసం చేస్తున్నారు చూసుకుంటే బెటర్.